సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నీకు అంతా కూడా మంచే జరుగుతుందమ్మా. ఒక్కసారి నా సందేశం విను. ఇది నీ వరకు వచ్చింది అంటే అది నా ఆజ్ఞ అని మాత్రం తెలుసుకో తల్లి. ఇక అమ్మవారు ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారు తెచ్చిన సందేశం ఏమిటో విందాము. తల్లి, నువ్వు అతిగా ఆలోచించకు. నువ్వు ఎందుకలా అంతలా బాధపడుతూ ఉన్నావు? నీకైన సంతోషాన్ని నేను ఇస్తాను. నీకంతా కూడా మంచే జరుగుతుంది. అతి త్వరలో నీకైన వరాన్ని నీకు అందిస్తాను. ఈ వారాహి అమ్మ మాట నిలబెట్టుకుంటాను. మనసు పెట్టి నువ్వు వినవలసిన మాట. నీ మీద అతి ప్రేమలో ఈ మాట నేను చెప్పడానికి వచ్చాను. నా మీద బిడ్డ నువ్వు అతి ప్రేమతో ఉన్నావు కదా, కాబట్టి ఇది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నా బిడ్డను కాలమంతా కాపాడాలని నేను అనుకుంటూ ఉన్నాను. నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురుకాని వాటన్నిటినీ తలుచుకొని దిగులు పడకు. అతి త్వరలో శిఖరం లెక్క ఆకాశాన్ని తాకేంత ఎత్తులో నిన్ను ఉంచుతాను. అవునమ్మా, కానీ ఎప్పుడు చెప్పే మాటలే కదా అని నిర్లక్ష్యం చేయకు, నిరుత్సాహపడకు. జరిగిపోయిన కాలాన్ని కొద్దిగా తిరిగి చూడు. ఎన్ని ఇబ్బందులు, సమస్యలు, చిక్కులు అన్నిటినీ దాటి వచ్చావు. ఈ కాలం నీకు ఎంతో నేర్పింది. కొద్దిగా ఆలోచించి చూడు. కుటుంబాలతో కలిసి గడిపిన కష్టాలు, ఏమి చేయాలో తెలియని చిక్కుల్లో, నిద్రలేని రాత్రుల్లో, కన్నీరు ధారలుగా అవుతున్న రోజుల్లో మర్చిపోయావా? అన్నిటినీ గుర్తు తెచ్చుకొని చూడు. అన్నిటినీ ఆలోచించుకో. నీ స్నేహితులు, ప్రాణంతో గడిపిన వారందరూ నిన్ను వదిలేశారు. ఇప్పుడు నీ దగ్గర కూడా లేరు. నీ ప్రాణంగా అని ఎంతోమందిని అనుకున్నావు. అనుకున్న వాళ్ళు అసలు ఎక్కడ ఉన్నారో కూడా తెలియకుండా ఉంది. కానీ అలాంటి సమయాల్లో నీకు ఎవరు ఉన్నా లేకున్నా నేను మాత్రం నీ వెంట ఉన్నాను కదా. నిన్ను విడిచి నేను ఎటూ వెళ్ళను. నీ భారాలను మోస్తూ నేను నీకు ఎప్పుడూ కూడా అండగా ఉంటాను. నీకు ఎన్ని బాధలు వచ్చినా నీ భుజం తట్టి నీ సమస్యలకు పరిష్కారం చూపుతాను.
నాది నీది జన్మజన్మల బంధం తల్లి. నీ తప్పును నేను ఎప్పుడూ కూడా సరిచేస్తూ వచ్చాను. నీకు విరోధంగా మాట్లాడారు కొందరు. నిన్ను వారి ముందు మంచి స్థాయిలో ఉంచాలని నేను ఎప్పుడూ అనుకుంటా. నువ్వు అప్పుల్లో కూరుకుపోయి కష్టాల్లో కరిగిపోయినప్పుడు నీకు ధైర్యం చెప్పింది ఈ అమ్మే కదా. నీకు మంచి మార్గాన్ని చూపి అండగా ఉన్నది ఈ అమ్మే కదా. నీకు ఇల్లు వాకిలి ఏర్పరిచాను కదా. నువ్వు నా మనసుకు నచ్చిన బిడ్డవి, నాకెంతో ప్రియమైన భక్తురాలివి. అందరూ వారి సంపద గురించి గొప్పగా చెప్పినా నువ్వు మాత్రం నాకు ఆ సమయం వస్తుంది అని ఎదురు చూశావు. మా అమ్మ నాకు ఇస్తుంది అని ఈ అమ్మ మీద నమ్మకంతో ఉన్నావు. ప్రతి ఒక్కరూ నా ఆలయంలో ఉండటానికి స్థలం వెతికారు, కానీ నా బిడ్డవైన నువ్వు మాత్రం నా దయా కరుణ కోసం ప్రాకులాడావు. నా అమ్మ కనుచూపు ఉంటే చాలు అన్నీ అనుకున్నావు. అందుకే తల్లి నా అభయహస్తం నీపై ఉంచాను, నీ కంటి చూపును నీపై పెట్టాను. అందరూ వారి దిగులు పోవాలి అనుకుంటారు, కానీ నువ్వు మాత్రం ఈ అమ్మ అనుగ్రహం కావాలి, నా మాటకు కట్టుబడి శాంతంగా ఉన్నావు. నేను నీకు మంచి చేస్తాను అని ఎదురు చూస్తూ ఉన్నావు. నా పక్క న్యాయం నాకు మంచి చేస్తుంది అని నమ్మావు. ఇదంతా ఈ వారాహి అమ్మ మాటకి కట్టుబడి చేశావు అని తెలుసు తల్లి. నన్ను నమ్మి కాలం దాటావు, కానీ నేను నీతో ఉండి నీతో కాలం దాటాను. ఇంతకాలం నేను నీతోనే ఉన్నాను, ఉంటాను కూడా. నీ గురించి ఆలోచించాను, ఆలోచిస్తాను కూడా. అలా నువ్వు నా బిడ్డవైపోయావు. నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతాను, నీకు కావాల్సింది తీసుకో బిడ్డ. నీకు ఏదైతే మంచి అనిపిస్తుందో అదే తీసుకో. నిన్ను నువ్వు కాపాడుకుంటాను. నీకు ఎలాంటి బెదురు భయము కాకుండా చెడ్డవారిని బయటపడేద్దాం, నీకు చెడు చేసేవారిని బయటికి నెట్టివేద్దాం. నిన్ను తిడితే వారికే మంచి మాటలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపో. అలా కాకుండా మంచికి మంచి, చెడుకు చెడు అని కొందరు ఉంటారు. కాబట్టి అలాంటి వారిని నువ్వు పట్టించుకోవాల్సిన పని లేదు, వారిని మార్చవలసిన పని లేదు. నీ జీవితం వారితో గడిపే సమయం కొద్దిగా జాగ్రత్తగా ఉండు చాలు. నీకు తెలిసింది తెలియంది నీ ముందు ఉంచుతాను అని చెప్పాను కదా. నువ్వు అనుకున్నవన్నీ ఒక్కొక్కటిగా అద్భుతాలు జరుగుతాయి. అన్నీ నీ ముందు నేను ఉంచుతాను. మంచిని గెలవటం, దాన్ని తీసుకోవటం అనేది నీ చేతిలో ఉంటుంది. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలను ముగింపు వచ్చేసింది. నీ జీవితంలో నువ్వు వేసే ప్రతి ఒక్క అడుగుకు ఒక్కొక్క దారికి ఒక్కొక్క లెక్క ఉంటుంది అని గుర్తుపెట్టుకో. నీలో భయం తీసేయి. ఇది జరుగుతుందో లేదో అనే ఆందోళన వదులు. మీ అమ్మ మంచే చేస్తుందని నమ్ము. నిన్ను దాటి ఇక్కడ ఏమి జరుగుతుంది చెప్పు? ఏమీ జరగదు. నా మీద నమ్మకం ఒకటి ఉంచి పెంచుకో. నన్ను దాటి ఏదీ జరగదని నీకు తెలుసు కదా. నీ దిగులంతా నాకు తెలుసు. అన్నిటికీ ముగింపు ఇస్తాను. అంతవరకు కొద్దిగా ఓపికతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. అంతా అయిపోయిందని అనుకోకు. ఇక ముందు నీకు అంతా మంచే నేను ఉండి జరిపిస్తాను. నువ్వు ప్రశాంతంగా ముందుకు వెళ్ళు అని వారాహి అమ్మ వారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.